నూజివీడు నుంచి తెచ్చిన మామిడి పళ్ళలో కొన్ని కవర్లతో ఉన్నవి, కొన్ని కవర్లు తోట దగ్గర చింపి తీసుకొచ్చినవి ఉన్నాయండి. పచ్చిగా ఉన్న వాటిని గడ్డి పెట్టి పెట్టెల్లో పెట్టి సీల్ వేస్తున్నారు. కొంచెం పండుకొచ్చిన వాటిని ఇట్లా పేరుస్తున్నారండి. 3 బెడ్రూముల్లో ఒక బెడ్రూమ్ని పూర్తిగా ఖాళీ చేసి ఇలా మామిడి పళ్ళతో నింపేశారు. బాగా పండిన మామిడి పళ్ళను, అంటే వెంటనే తినటానికి వీలుగా ఉన్నవి ఇంకా ప్లేస్ లేక మంచం మీదే పెట్టేశారు. ఇవి మొత్తం మేము మాత్రమే తినటానికి కాదండి, మా బంధువులకి, స్నేహితులకి, ఇరుగు పొరుగు వాళ్ళకి అందరికీ పంచటానికేనండి. స్నేహితులకి, బంధువులకి ఇలా మామిడి పళ్ళు పంపించి వాళ్ళు చాలా బాగున్నాయి అని చెప్తూ ఉంటే అదొక సంతోషం అండి. బాగా పచ్చిగా ఉన్న కాయలను ఒరుగుల్లాగా తయారు చేయటానికని పక్కన పెట్టారు. వీటిల్ని పచ్చికాయలు పుల్లగా ఉన్నవి తీసుకుని బాగా శుభ్రంగా కడిగేసి తోలు తీసి తర్వాత వాటిని పీలర్తో గీకేసి ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, మనం చింతపండులాగా వాడుకోవచ్చు. సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. వడియాలు అవి ఎలా ఎండబెట్టుకుంటామో వీటిని కూడా ఇలా తోలు తీసి తురిమేసి ఎండబెట్టేసుకుంటే సంవత్సరం అంతా మనం చింతపండు బదులు వాడుకోవచ్చు. చాలా ఆరోగ్యం అండి. మేము అన్నిట్లోనూ అదే వాడతాం, పప్పుల్లోనూ పులుసులోనూ ఏం చేయటానికన్నా ఇదే వాడతామండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఎండబెట్టిన తర్వాత ఇలా తయారవుతాయండి. వీటిని డబ్బాలో పోసేసుకొని ఒక 2-3 రేకలు తీసి, అంటే మనకు వండుకునే పదార్థం క్వాంటిటీని బట్టి వేసుకోవటమేనండి. ఈ మామిడి వరకు వాడితే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం.